0 నుండి 5 సంవత్సరాల లోపు చిన్నారులందరికీ 2 పోలియో చుక్కలు వేయించి తమ చిన్నారి బంగారు భవిష్యత్తుకు నిండు నూరేళ్లు రక్షణ కల్పించాలని ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి పేర్కొన్నారు. ఆదివారం నంద్యాల పట్టణం 6వ వార్డులోని అర్బన్ హెల్త్ సెంటర్ నందు చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలను వేసి ప్రారంభించారు. ఎమ్మెల్సీతో పాటు స్థానిక కౌన్సిలర్ పురందర్ కుమార్, కోఆప్షన్ సభ్యుడు పడకల సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. అలాగే నూనెపల్లె ప్రాంతంలోని ఠాగూర్ పురపాలక ప్రాథమిక పాఠశాలలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్, రాష్ట్ర వైద్య శాఖ జాయింట్ డైరెక్టర్ దేవసాగర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అయిపోయింది, అయిపోయింది. దాక్షి, దాక్షి అయిపోయింది. అది ప్రిక్ చేయి. ప్రెస్ చేస్తే
పైకి వస్తావా? నీకు రెండు ఎక్కువ రెండు. అన్నా ఒక్కసారి తిరుగునా అన్నా, ఒక్కసారి.
అట్లా చూడు ఫోటోకు. ఓకే, ఏం లేదు.
మేడం కొంచెం ముందుకు రామా. రండి, రండి, ఇద్దరు రండి, కొంచెం నిలబడండి. సుధీర్ రాకూడదు.
2 2. అది ప్రెస్ చేయాలి. అది ప్రెస్ నిదానంగా ప్రెస్ చేయాలి.
6వ వార్డులోని అర్బన్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ నందు పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
లేదమ్మా,
ఈ ప్రోగ్రాంకు పురంధర స్వామి, పడకల సుబ్రహ్మణ్యం ఇద్దరు కౌన్సిలర్లు, అలాగే ఇక్కడ ఉన్న సిబ్బంది, డాక్టర్స్ అందరూ పాల్గొనడం జరిగింది. పల్స్ పోలియో ప్రోగ్రాం అనేది ప్రపంచంలో నుంచి పోలియో వాళ్లను కంప్లీట్గా ఎరాడికేట్ చేయాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాము. అందులో భాగంగా ఈరోజు నంద్యాలలో కూడా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నారు.
ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా నంద్యాల పట్టణంలో జగజ్జీవన్ నగర్లో ఉన్నటువంటి 6వ వార్డ్ అర్బన్ హెల్త్ సెంటర్ నందు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులైనటువంటి ఎమ్మెల్సీ ఇషాక్ బాస్ సార్ గారికి, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లు సుబ్రహ్మణ్యం సార్ గారికి మరియు అదేవిధంగా హాస్పిటల్ యాజమాన్యానికి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పోలియో రహిత సమాజ స్థాపన కోసం ప్రపంచంలోనే మొదటిసారిగా బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా, రోటరీ ఇంటర్నేషనల్ ద్వారా, భారత ప్రభుత్వం వారి యొక్క సౌజన్యంతో గడిచినటువంటి 15 సంవత్సరాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నటువంటి ఒక ప్రక్రియ పల్స్ పోలియో కార్యక్రమం. ఈ కార్యక్రమం 0 నుంచి 5 సంవత్సరాల పిల్లలకి అందరికి కూడా వరమైనటువంటిది. వారి యొక్క భవిష్యత్తును నిర్ణయించేటటువంటి ఈ రెండు చుక్కల ద్వారా పిల్లలు ఎలాంటి అంగవైకల్యాన్ని లేకుండా వారి యొక్క జీవనాన్ని కొనసాగించడానికి ఉపయోగపడేటటువంటి ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని
మా అర్బన్ సెంటర్కు విచ్చేసిన ఇషాక్ బాషా సార్కి, ఎమ్మెల్సీ గారికి నమస్కారం, ధన్యవాదాలు sir. Pulse polio program inauguration start చేసినందుకు. 0 నుండి 5 సంవత్సరాల పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు మీ ఇంటి దగ్గరలో ఉన్న పల్స్ పోలియో బూత్లో 2 చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మనము తెలుసు, 1995 నుంచి ఈ కార్యక్రమం మన దేశంలో చేస్తూ ఉన్నాము. పోలియో లేని దేశంగా చూడాలి అని తపన అన్నది ఎలా ఉండేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, ఇప్పుడు మనం దాన్ని సాధించుకోగలిగాం. పోలియోలో టైప్ 1, టైప్ 2, టైప్ 3 అని 3 రకాలు ఉంటాయి. అందులో టైప్ 2, టైప్ 3 అనేది ప్రపంచం అంతా కూడా ఎరాడికేట్ అయిపోయింది. టైప్ 1 అక్కడక్కడ చుట్టుపక్కల దేశాల్లో వస్తుంది. అందుకని మనం అప్రమత్తంగా ఉండాలి. పోలియో పూర్తిగా అంతరించిపోయింది కదా అన్న భావన ఉండకూడదు అన్నది మన ప్రభుత్వ ఆలోచన. అందుకని చెప్పి ఖచ్చితంగా మనం 2 పోలియో చుక్కలు పిల్లవాడి బంగారు భవిష్యత్తుకు మనం వేయాలి. ఈ రోజు మనం మన జిల్లాలో 2,35,000 మంది పిల్లలకు వేస్తూ ఉన్నాం. కొంతమంది ప్రయాణాల్లో అలా ఉంటారు కాబట్టి 46 ట్రాన్సిట్ పాయింట్స్ లో కూడా మనం పెట్టడం జరిగింది. బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్స్, అలాగే మార్కెట్స్ అన్ని చోట. సో ఎక్కడ మీరు ఎక్కడికన్నా పని మీద బయటకు వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక ట్రాన్సిట్ పాయింట్ లో మనకి ఈ పోలియో చుక్కలు వేసే కేంద్రం మీకు కనపడుతుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా వేయించవలసిందిగా కోరుతున్నా. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి కూడా వేయొచ్చు. ఇప్పుడే కదా పుట్టారు వేయాలా వేయకూడదు అన్నది లేదు. అందుకని మేము 0 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్ల వాళ్ళందరికీ కూడా మనం ఈ 2 చుక్కలు వేస్తాం. ఎవరైనా అందుబాటులో లేకపోయినా కూడా ఇంటికి వచ్చి కూడా మన మెడికల్ అండ్ హెల్త్ టీం వేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి అని నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిన్న పిల్లలకి పుట్టినప్పటి నుంచి ఇవ్వాల్సిన వ్యాక్సిన్స్ ఉంటాయి. మన ఆశా ఏఎన్ఎం మీకు ప్రతి ఇంటికి వచ్చి చెప్తారు. వేయగానే చిన్న జ్వరం వస్తుంది అలాంటివి ఎప్పుడూ అనుకోవద్దు. ఖచ్చితంగా ప్రభుత్వం నిర్దేశించిన ప్రతి వ్యాక్సిన్ కూడా చిన్న పిల్లలకి వేయాలి. వేస్తే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, భవిష్యత్తులో చాలా రోగాలు రాకుండా కాపాడతారు. అంటే అనారోగ్య బారిన పిల్లలు పడరు. చూసుకోండి జాగ్రత్తగా. అలాగే పిల్లల్ని మనం అంగన్వాడీలో చాలా సపోర్ట్ ఇస్తూ ఉన్నాం పిల్లలకి, both mental and physical health కి సంబంధించి అంగన్వాడీకి పంపించండి. 5 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వ పాఠశాలకు పంపించండి. మీ పిల్లల బాధ్యత ప్రభుత్వం చక్కగా చూసుకుంటుంది. ఇంట్లో తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారో అలాగే చిన్న పిల్లల వాళ్ళకి, అంటే ప్రెగ్నెంట్ లేడీ నుంచి మళ్ళీ 5 ఇయర్స్ వరకు అంగన్వాడీస్ లో, ఆ తర్వాత స్కూల్స్ లో మనం కేర్ తీసుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ప్రతి అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగపరచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
రెండు పోలియో చుక్కలు, నిండు జీవితాలకు రెండు చుక్కలు అనే థీమ్తో కండక్ట్ చేస్తున్న పోలియో డ్రాప్స్ క్యాంపెయిన్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా today and tomorrow and day after tomorrow 2 రోజులు కూడా డోర్ టు డోర్ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పోలియో లేదు, ఇక రాదు అనే ఉద్దేశంతో నిర్లక్ష్యం లేకుండా అందరూ కూడా తప్పనిసరిగా ఈ పోలియో చుక్కలు క్యాంపెయిన్ని సద్వినియోగం చేసుకోవాలి.